88 సంవత్సరాల వయసులో రామోజీరావు గారు చనిపోయారు. 88 సంవత్సరాల వయసు. ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చినటువంటి నెక్స్ట్ డే ఆరోగ్యం బాగోలేదని ఆసుపత్రికి తీసుకెళ్తే ఈరోజు తెల్లవారుజామున చనిపోయారు. సరే, ఇప్పుడు ఆయన పాత్రికేయం గురించో ఆయన రాజకీయం గురించో వీటి గురించి మాట్లాడుకునే సమయం కాదు, సందర్భం కాదు. అటు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా హుందాగా, చాలా క్లీన్గా, నీట్గా తన మరణం మీద నివాళి అర్పించుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఇక్కడ అయిపోయి ఎవరైనా ఈ పని చేయాలి, కానీ అందరూ ఇదే పని చేస్తే సంస్కారహీనులు అనడానికి ఎవరినైనా ఎగ్జాంపుల్స్ చూపెట్టాలి అంటే ఎలా చూపెడతాం? అందుకని చెప్పి అదిగో శవాల దగ్గర రాజకీయాలు చేయడానికి మాలాంటి వాళ్ళు ఉంటారు చూడండి అని చెప్పి కొందరు ఒక ఆయన ఉంటాడు విహెచ్ అని. సార్ నాకు తెలిసి అసలు ఈ పెద్ద మనిషి, ఇంకా పెద్ద మనిషి అని వయసులో అనాలి అంతే. నో అసలు ఏం నోర్లే స్వామి పిల్లవి. ఇటువంటి వాళ్ళ గురించి కూడా తెలియాలి జనానికి కూడా ఎలాంటి వాళ్ళు అని. అక్కడికి వెళ్ళి ఆయనకు చనిపోయిన ఆయనకు నివాళి అర్పించి మొత్తం ఇది ఆత్మహత్య కాదు, ఇది హత్య, సారీ ఇది సాధారణ మరణం కాదు, ఇది హత్య. మార్గదర్శి కేసుల పేరుతో జగన్ ప్రభుత్వం వేధించి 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 ఏం వేధించింది రాయ్యా, వేధించి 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 మానసిక హింసించి చంపేసిందట. ఇది ప్లాన్డ్ మర్డర్ అట ఆయనకు. వయసు పెరుగుతుంది, బుద్ధి పెరగదు, జ్ఞానం పెరగదు. ఓ ఇంకొక ఆయన సినిమా ఆయన రాజేంద్ర ప్రసాద్, ఆయన ఇట్లాంటి కారు కోతలే కూస్తూ ఉన్నారు. చివరి రోజుల్లో రామోజీరావు గారిని హింసించి మానసికంగా చనిపోయేలా చేశారట ప్రభుత్వము, గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. ఆ నీచుల అంతాన్ని చూసేంతవరకు వదలలేదట ఈయన. ఆ నీచుల అంతాన్ని చూసిన తర్వాతే చనిపోయాడట. అబ్బా, అంతం అయిపోయిందా? నువ్వు తీర్మానించేసావు కదా, సరే అయిపోయి ఉంటుందిలే. ఇంకా అంతం చూసే పోయినారట. ఎందుకు? వయసులో పెద్ద ఆయన చనిపోయారు, నివాళి అర్పించాలి, రావాలి, రాజకీయ విమర్శలు తర్వాత చేయాలి. ఈ సంస్కారం కూడా లేకుంటే ఎలా? ఈ సంస్కారం కూడా లేకుంటే ఎలా? ఇంకొందరు చిన్న చితక కొందరు నిర్మాతలను కూడా మరొకడు మరొకడు, ఏం పైత్యమరా బాబు నిజంగా వీళ్ళకు. మధ్యలో pawankalyan గారు కూడా అలానే అంటున్నారు, జగన్ సర్కార్ ఆయన్ను వేధించింది, ఆయనకు నివాళి అర్పించి అటు త్రివిక్రమ్ శ్రీనివాస్తో కలిసి అక్కడికి వెళ్ళి నివాళి అర్పించినటువంటి ఈయన జగన్ సర్కార్ ఆయన్ను వేధించింది. ఏమి ఇప్పుడు మాట్లాడినారు కదా, ఎన్నికల ప్రచారం అంతా కావాల్సినంతగా కేసారు కదా, అయిపోయింది, ఫలితాలు వచ్చాయి. హుందాగా స్పందించడం కూడా రాదబ్బా వీళ్ళకు.
ఇందాక స్పందించడం, 88 సంవత్సరాల వయసులో అలా చనిపోతే ఏం వేధించేది? అరెస్ట్ చేసి జైల్లో పెట్టారా? వేధించడం అంటే 82 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వరవరరావు గారికి, 82 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వరవరరావు గారికి కనీస ఫెసిలిటీ ఏమీ లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు జైల్లో పెట్టారు చూడు. అట్లా 83 సంవత్సరాల స్టాన్ స్వామికి కనీసం తినలేకున్నా ద్రవ పదార్థం తాగాక ఒక గ్లాస్ పట్టుకోలేకుండా వణుకుతుంది, టేబుల్ మీద పెట్టుకొని తాగుతా, ఒక స్ట్రా ఇవ్వండి అని చెప్పి అడిగి స్ట్రా కూడా ఇవ్వకపోతే చనిపోయారు చూడండి. ఒక స్ట్రా ఇవ్వచ్చాక 4 నెలలు కేసు వాయిదా వేశారు. దాన్ని అంటారు సార్ పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఉన్నారు కదా ఢిల్లీలో, వాళ్ళని అడగండి, దాన్ని వేధించడం అంటారు. ఈయన ఇంట్లో ఈయనను కూర్చోబెట్టి, ఇంక ఇప్పుడు ఇవన్నీ మాట్లాడకూడదులేండి. వెళ్ళి అడిగి కొన్ని వివరాలు అడిగి వీళ్ళే నిలబడి ఆయన ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని పడుకొని ఉంటే వివరాలు తీసుకొని రావడం వేధించడం అట. అదే ఆయన చనిపోయేటప్పుడు మాట్లాడేటివి ఇవన్నీ. ఎంత గొప్ప కళాకారులే నిజంగా బాబా. ఇటువంటి వాళ్ళ లీడర్షిప్లో ఆంధ్రప్రదేశ్కి నిజంగా, ఇటు తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్కి ఇటువంటి వాళ్ళ లీడర్షిప్లో చాలా బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు అయితే కనిపిస్తుంది లేండి.